Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా నేను వ్రాసిన ఒక పద్యాన్ని ఆలపిస్తాను. ఈనాటి వాక్యానికి అనుగుణంగా వ్రాయబడిన పద్యం. ఆకాశ పక్షుల నటజూడ ఎప్పుడు కోయవు విత్తవు కూర్చుకొనవు, అయినను పరలోక అధిపతి వాటిని పోషించుచుండెగా పుడమిలోన. పుడమినంత మనకై ప్రియముతో నిచ్చెగా సేద్యముగను మార్చి సేవజేయ. చింతలేల మనకు శ్రీయేసుడుండగా సాగిపోవుడిలను సంఘమందు. అవగింజ ఎంత అభిమానమేసుపై యున్న చాలు నీకు అన్ని కలుగు. దైవ మాటలన్నీ ధరలోన ఫలించే నదియే దైవ క్రమము నధికులారా, నదియే దైవ క్రమము నధికులారా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి. ప్రభునందు ప్రియమైన దైవజనమ, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభోదయం. ఈ మాటలు యేసుప్రభుల వారు కొండ మీది ప్రసంగంలో అశేష జనాలకి తెలియజేస్తూ వచ్చినటువంటి మాటలు. 5వ అధ్యాయం మొదలుకొని 6, 7 ఈ 3 అధ్యాయాలు తదేకంగా మరి రోజుల తరబడి ఆయన వాక్యాన్ని, ఆయన సందేశాన్ని వింటూ ఉన్న ప్రజలకు తెలియజేస్తున్నటువంటి పదక్రమంలో తెలిపినటువంటి మాటలు. ఆయన ఏమన్నాడంటే, ముందుగా మీరు నా నీతిని, నా రాజ్యాన్ని మీరు వెదకండి అని తెలియజేస్తూ వచ్చాడు.
ఆయన ఒక ఉదాహరణ తీసుకున్నాడు, చక్కని ఉదాహరణ ఏమిటంటే, మీరు దేన్ని గురించి చింతించవద్దు, మీరు నాకు చాలా ప్రియమైన వారు, మీరు శ్రేష్ఠులు కనుక మీ చింత యావత్తు నా మీద వేయండి, ఆ చింతలన్నీ నేను తీర్చేవాడను, సర్వశక్తి సంపన్నుడను, చూడండి అని ఒక గొప్ప ఉదాహరణ తెలియజేస్తూ వచ్చాడు. అక్కడ పక్షులని పువ్వులని తీసుకొని మాట్లాడుతూ వచ్చాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కూర్చుకొనవు, అయినను వాటిని నేను పోషిస్తున్నాను కదా, చక్కగా వాటికి దినదిన ఆహారం దొరుకుతూ ఉంది, అవి హాయిగా జీవిస్తూ ఉన్నాయి, వాటికే చీకు చింత ఇబ్బంది లేదు కదా. మీరు వారికంటే, ఆ పిట్టల కంటే, ఆ పక్షుల కంటే నాకు చాలా విలువైన వారు, శ్రేష్ఠులు కదా, నేను మీ అవసరాలు నేను తీర్చనా అని దేవుడు చక్కని ఉదాహరణ వారికి ఇచ్చాడు. కనుక ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుదుమా అని చింతించవద్దు. మీరు మీకు ఉన్నటువంటి అవసరాలన్నీ నేను తీర్చగలను, అవన్నీ మీ పరలోకపు తండ్రికి తెలుసు కదా, కాబట్టి అవన్నీ దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ముందుగా మీరు ఏం చేయాలి? నా రాజ్యాన్ని, నా నీతిని వెతకాలి. అనగా రాజ్యవ్యాప్తికై సువార్త చేసినట్లయితే దేవుడు మరి ఆయన పనిని మనం చేస్తే మన పని ఆయన చేస్తూ ఉంటాడనే విషయాన్ని అక్కడ తెలియజేస్తూ వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ముందుగా దేవుడు మన నుంచి కోరుకునేది, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించుడి అని మార్కు సువార్త చివరి అధ్యాయంలో తెలియజేస్తూ వచ్చాడు. కనుక మనకున్నటువంటి బాధ్యత కేవలం అదొకటే, మనము దేవుని సువార్తను ప్రకటించాలి. ఆయనే రక్షకుడని, ఆయనే మరణాన్ని జయించాడని, ఆయన ఈ లోకానికి తిరిగి రానై ఉన్నాడని, ఆయన రక్తము ద్వారానే ప్రపంచ ప్రజలందరికీ విమోచన, పాప విమోచన దొరుకుతుందని, ఆయన లేకుండా మనకు విముక్తి లేదని, పాప క్షమ లేదని తెలియజేయండి. ఇదే సత్యవార్త, ఇదే నా నీతి. నా నీతిని, నా రాజ్యాన్ని మీరు ముందు వెతికినట్లయితే మీకు కావలసినవన్నీ నేను సమకూరుస్తాను. మీరు నాకు చాలా విలువైన వారని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, మనం ఆ విధంగా ప్రతిదినము దేవుని సువార్తలో పనివారమై మనం ముందుకు సాగుదాం. దేవుడు మనకు కావలసిన అవసరాలన్నీ తీర్చే దేవుడుగా ఉంటాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి మీకు ఎంతగానో వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు, ఈ వేకువజామును బట్టి వందనాలు, ఈ దినమును బట్టి వందనాలు.
నీ సువార్త ప్రకటించేటువంటి బిడ్డలముగా మమ్మల్ని మార్చుకున్నందుకై స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.